రెండు వేల తొమ్మిదిలో వచ్చింది సార్, మా ఊరు ముందరకు వచ్చింది సార్ రెండు వేల తొమ్మిదిలో. తర్వాత మీకు పంతొమ్మిదిలో వచ్చింది, తర్వాత ఇరవై ఒకటిలో వచ్చింది, మూడు సార్లు వచ్చింది. త్రీ టైమ్స్ వచ్చింది మొత్తం.
మీకు ఒకటేంది, రెండు మూడు మొక్కలు మీకు.
ఇక్కడ ఉండేవాళ్ళేనా? ఏం ఇష్యూ ఉంది?
సార్ నా వాట నాకు పంపిస్తాం సార్.
క్యాంప్లో వచ్చి ఉంటున్నారు కాబట్టి మీ ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చినాయి కాబట్టి రేపు వెళ్ళినా కూడా వంట చేసుకోవాలంటే అన్ని సరుకులు తడిచిపోయి ఉంటాయి. లేకపోతే మీకున్నటువంటి పొయ్యి కట్టలు పాడైపోయింది. శుభ్రం చేసుకోవడానికి ఒక పూట మీకు ఏదైనా కొనుక్కొని బయట బయటికి వెళ్ళి తెచ్చుకోవాలన్నా మీ దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు. గవర్నమెంట్ ఏం చేస్తుంటే ఇట్లా బాధితులు ఇట్లా ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ ఇరవై ఐదు కేజీలు బియ్యం, కేజీ ఉల్లిపాయలు, కేజీ కందిపప్పు, బంగాళదుంపలు, చక్కెర ఉచితంగా ఇస్తారు. పట్టుకోగలవా? బరువు ఉంది. కట్ట పట్టు.
అమ్మ కొద్దిగా వెనకరా వెనకరా
ఎవరు మరి మోసుకెళ్ళే వాళ్ళు ఉన్నారా మీకు?
సార్ కొద్దిగా.
అడిగారు చేయబెట్టండి మీరు.
ల్యాండ్ పర్చేజ్ చేసి ల్యాండ్ పర్చేజ్ ల్యాండ్ లేదు అక్కడ. ల్యాండ్ తహసీల్దార్ ఎంతమంది ఉంటారు? గవర్నమెంట్ ల్యాండ్ దొరకదా? గవర్నమెంట్ ల్యాండ్ ఉంది సార్, కాకపోతే వాళ్ళకి జరగడానికి విల్లింగ్ లేదు. దగ్గరగా ఉంటే బోర్డ్స్
రెండు వేల పంతొమ్మిదిలో మేమే ఇచ్చాము తర్వాత
ఇళ్ళ పత్రాలు ఇచ్చేసారు వేరే వాళ్ళకి. ఇప్పుడు ఆ స్థలంలో ఎవరైనా ఉన్నారా ఖాళీగా? ప్రస్తుతానికి అయితే అట్లా ఉంది సార్.
అమ్మా కొంచెం పక్క జరగండి.
అమ్మా మీకు
నువ్వు నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు.
వాళ్ళు ఏం చేస్తారు?
ఓకే.
ఇందాక ఇచ్చారు. ఆ, ఇచ్చారు.
కనపడుతున్నాయి లేదా? అది ఆటో పిల్లగాళ్ళు కూడా వస్తారు.
ఏమంటే కాదు, చూసుకోండి.
ఒకసారి చూస్తాం సార్.
తీగలు తెగిపడి ఎవరన్నా చేతులు కాళ్ళు
ఏం లేదు సార్, అన్నీ చూసుకున్నాము, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇళ్లలో వాటర్ వచ్చేసి కొంచెం నిమ్మ వస్తుంది కదా సార్, నేను షార్ట్ సర్క్యూట్ అయితే ఇబ్బంది అని మేము ఆపాము.
ఇళ్ళల్లో కాదు, వీధి దీపాలు ఇవ్వండి.
వీధి దీపాల వరకు ఇస్తాం.
మీరు అట్లా ఊళ్ళో లేరు కదా, అక్కడ ఉంటున్నారు.
అలాగే అలాగే.
వీధి దీపాలకి ఇవ్వండి. రేపు వీళ్ళు వచ్చి చూసుకొని కొంచెం అంత బాగుంది అనుకున్నప్పుడు మీకు కొంచెం ఎండ కాసిన రోజు ఉంది.
ఓకే.
ఎందుకు ఆ పొలం అంతా వదిలేసి పంట పెట్టకుండా?
అంటే ముసి
దీని పక్క పొలం ఉంది కదా సార్, అది గ్రీన్ గా ఉంది కదా, అది వన్ డే ఉండి పక్కకి వెళ్ళిపోయింది సార్ వాటర్. కానీ ఇదేంటంటే స్టాగ్నెంట్
మునిగిన వరకు ఉండవు సార్.
అదే
రిసీట్ అయితే ఏం కాదు సార్ క్రాప్కి.
ఇప్పుడు కొంచెము నష్టము జరిగినట్టు అనిపిస్తే
రాస్తాం సార్,
రాస్తాము, ఎన్యూమరేషన్ చేస్తాం
అంటే రైతుకి కొంచెం అవకాశం ఉంటే రాయండి.
అలాగే.
చేస్తాం ఓకే
గట్టిగా ఉండి రాల్సిన పనేం లేదు. రూపాయి రైతుకి వచ్చిన నష్టం లేదు.
అలాగే మెచ్యూరిటీ కుళ్ళిపోయినాయి.
ఒక కాలిపోతాయి సార్.
పూలు ఇవి
ఈ కాయలు సార్,
పోత పోత వస్తుంది కాయ.
ఇది కూడా పోతా సార్.
గత నాలుగైదు రోజులుగా మన జిల్లాలో వచ్చినటువంటి భారీ వర్షాలు అయితేనేమి, సుమారుగా ఒక్కరోజు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మనకి మూడు వేల ఎనిమిది వందల ఎంఎం మన జిల్లాలో వచ్చింది. సో ఆల్మోస్ట్ అన్ని మండలాల్లో వంద సెంటీమీటర్ పైనే, వంద మిల్లీమీటర్ పైనే మనకి వర్షం వచ్చింది. కొన్ని ప్రాంతాలు అయితే మరి నూట యాభై నూట ఎనభై మిల్లీమీటర్ వరకు కూడా వర్షం వచ్చింది. సో దీంట్లో దీంతో పాటు అదనంగా మనకి పైన ప్రాంతాల్లో అంటే తెలంగాణ ప్రాంతంలో కురిసిన వర్షాల వల్ల కానీ, మూసీ నది కానీ, పులిచింతలలో స్టోరేజ్కి వెనక్కి రావడం కానీ, ఇలా వీటి కారణాల వల్ల కృష్ణానది చాలా ఉధృతంగా ప్రవహించడం జరిగింది. రెండు కారణాల చేత జిల్లాలో చాలా చోట్ల పంట మునకకి గురైంది. ముఖ్యంగా ఈ విలేజ్లో, ఇది ఎప్పుడు నది ఒడ్డున ఉండే విలేజ్ ఇది. ఈ విలేజ్లో ఎప్పుడు వరద వచ్చినా, కొద్దిపాటి వరద వచ్చినా కూడా పంట పొలాల్లోకి నీళ్ళు వస్తూ ఉంటుందని విలేజ్ చెప్పారు. సో ఇక్కడ అందరూ ఇవాళ ఎక్స్ప్రెస్ చేసింది ఏంటంటే, దీనికి ఒక శాశ్వత శాశ్వత పరిష్కారం ఒకటి మనం ఇవ్వగలిగితే బాగుంటుంది అనేది అందరూ వర్షం. వీళ్ళ మెయిన్గా వీళ్ళ అప్రెన్షన్ ఏంటి, పులిచింతలు కట్టాక వాటర్ ఎక్కువ అయిపోతుందని, లేదా పంట పొలాలు ఈ సంవత్సరం అన్నా వేసుకుందామని వేస్తే సడన్గా వరదలు రావడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీనికి కొన్ని వాళ్ళు వాళ్ళ వైపు నుంచి కొన్ని రిక్వెస్ట్ మనం ముందు పెట్టారు. ఇవి గత కొద్ది కాలంగా పెండింగ్ ఉండవచ్చు, బట్ ఈరోజు నేను చూశాను కాబట్టి ఖచ్చితంగా వీటిని గవర్నమెంట్ దృష్టికి తీసుకొని వెళ్తాను. పంట దెబ్బతిని ఉంటే ఖచ్చితంగా రైతుకు పరిహారం ఇచ్చే విధంగా అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులకు ఆదేశం ఇచ్చాను. పంట ఒకవేళ పూర్తి స్థాయిలో మనం రీకూప్ చేయకపోయినా కూడా దాన్ని డ్యామేజ్ కింద తీసుకొని వారికి కావాల్సినంత పరిహారం ఇస్తూ నెక్స్ట్ పంట వేసుకోవడానికి కూడా రైతులకి సహకారం అందించవలసింది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అధికారులందరూ ఇక్కడే కాకుండా మన రాష్ట్రం, మన జిల్లా అంతా కూడా సంబంధించిన అధికారులు, శాఖ అధికారులు, డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు అన్ని చోట్ల తిరిగి ఎన్యూమరేషన్ చేస్తూ ఉన్నారు. అది ఇది చాలా స్పెసిఫిక్గా, ఇది ఒక ప్రత్యేకమైన విలేజ్ మనకి. ఇది ఎప్పుడు కొద్దిపాటి వరద వచ్చినా కూడా మునిగిపోతూ ఉంటాయి. ఇక్కడ చూస్తే చాలామంది రైతులు వాళ్ళ ఆవేదన చెప్తా ఉన్నారు. అంటే పంటలు వేయడానికి కూడా వదిలేసి ఇంకా బీడుగా వదిలేయటమో లేకపోతే ముళ్ళ కంపులుగా వదిలేయటమో చేస్తూ ఉన్నారు. కాబట్టి దీనికి ఒక శాశ్వత పరిష్కారం తీసుకొస్తేనే బాగుంటుంది అనేది నేను గవర్నమెంట్కి నివేదిక ఇస్తాను. తప్పకుండా మీరు అడిగినటువంటి అన్ని అంశాల మీద పాజిటివ్గా నేను రిపోర్ట్లు పంపించి మీకు అయ్యే విధంగా నేను చర్యలు తీసుకుంటాను. దీంతోపాటు మనకి ఇంకా వర్షం తగ్గింది కాబట్టి, ఇప్పుడు వాటర్ వెనక్కి వెళ్తుంది కాబట్టి, వరదలు తగ్గుతున్నాయి కాబట్టి ఊళ్ళో కొంచెం ఎవరైతే రిలీఫ్ క్యాంపులో ఉన్నారో వాళ్ళు వెనక్కి వస్తున్నప్పుడు ఒకసారి ఇల్లు చూసుకొని, ఇంట్లో ఏమన్నా పురుగులు పాములు చేరేమో చూసుకొని, ప్రతి నీట్గా అన్ని శుభ్రంగా ఉన్నాయి చూసుకొని, గోడలు గట్టిగా ఉండే చూసుకొని వెళ్ళాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నానిపోయి ఉండే అవకాశం ఉంది, మళ్ళీ అవి పడిపోయి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది కాబట్టి అదొకటి. అట్లాగే అన్ని డిపార్ట్మెంట్లు, మెడికల్ అండ్ హెల్త్ కానీ, శానిటేషన్ కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, వీళ్ళందరూ కూడా విలేజ్లో శానిటేషన్ యాక్టివిటీస్ చెకప్ చేయడం, ఈ వరదల వల్ల, వర్షాల వల్ల నిలబడిపోయిన నీళ్ళ వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే జిల్లాలో వరద పరిస్థితి కంట్రోల్లో ఉంది. వీటితో పాటు అచ్చంపేట, అమరావతి ప్రాంతాల్లో కూడా మనకి ఎక్కువ వరద రావడం జరిగింది.
రిలీఫ్ క్యాంపులో ఉన్నటువంటి వాళ్ళకి పూర్తి స్థాయిగా అందరికీ సంతృప్తికరమైనటువంటి సౌకర్యాలు ఇస్తున్నాము. వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు ఇంకా రిలీఫ్ క్యాంప్ వెనక్కి వస్తాము అనుకున్నామో అంతవరకు రిలీఫ్ క్యాంప్ పెట్టి వారికి అన్ని భోజన సౌకర్యాలు చూపిస్తాము. ఖచ్చితంగా వీరికి అన్ని విధాలుగా ఆదుకుంటాము.